ఇటీవల విమానాల్లో తరచూ చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఏదో కారణంతో విమానాలు క్యాన్సిల్ అవ్వడమో, అత్యవసర ల్యాండింగ్ అవటమో, సాంకేతిక లోపంతో ప్రమాదాల్లో చిక్కుకోవడమో జరుగుతున్నాయి. ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో చాలానే చూస్తుంటాం. తాజాగా టాయిలెట్ కారణంగా 10 గంటలు గాల్లో ప్రయాణించిన తర్వాత విమానం ఒక్కసారిగా వెనక్కి మళ్లింది. ఈ ఘటన అమెరికాలో చోటు చేసుకుంది. చికాగో నుంచి ఢిల్లీకి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో దాదాపు 10 గంటలు ప్రయాణించిన అనంతరం తిరిగి విమానాన్ని చికాగోకు మళ్లించినట్లు విమానయాన సంస్థ వెల్లడించింది. అందులోని టాయిలెట్లు మూసుకుపోయాయని, దాంతో విమానాన్ని వెనక్కి మళ్లించాల్సి వచ్చిందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. 340 మంది ప్రయాణికులతో మార్చి 6న బోయింగ్ 777-337ER విమానం చికాగోలోని ORD విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరింది. ఈ విమానంలో 10 మరుగుదొడ్లు ఉన్నాయి. విమానం బయలుదేరిన తర్వాత వీటిలో ఒక్క టాయిలెట్ మాత్రమే పనిచేస్తున్నట్లు గుర్తించారు సిబ్బంది. అప్పటికే విమానం గాల్లో 10 గంటలు ప్రయాణించింది. అయినా లోపాన్ని గుర్తించిన వెంటనే విమానాన్ని తిరిగి చికాగోకు మళ్లించారు. సాంకేతిక కారణాలతో విమానాన్ని తిరిగి వెనక్కి పంపించినట్లు ఎయిర్ ఇండియా అధికారిక ప్రతినిధి వెల్లడించారు. ల్యాండ్ అయిన తర్వాత ప్రయాణికులు, సిబ్బందికి బస కల్పించామని, వారి గమ్యస్థానం చేరేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఎవరైనా ప్రయాణాన్ని రద్దు చేసుకుంటే పూర్తి మొత్తాన్ని చెల్లిస్తామని, రీషెడ్యూల్కు అవకాశం కల్పించామన్నారు.